Praise the lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను. రాత్రికాల ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకమందున్న తండ్రి, మీ బంగారు పాదములకై కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మీ సజీవమైన రెక్కల చోట మమ్మల్ని అందరినీ కాచి కాపాడి భద్రపరిచి మాకు ఈ సమయం ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము తండ్రి. అయ్యా పరిశుద్ధుడా, మేము మేము చేసిన ప్రయాణం అంతట్లో కాపుదల ఉంచారు తండ్రి. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మేము అనేక సుదూర ప్రాంతాలకు ప్రయాణం అయ్యి వెళ్ళి వస్తుండగా రాకపోకలు ఎంతో సహాయం దయచేశారు తండ్రి. ఎంతోమంది ఉద్యోగాల నిమిత్తమై, ఎంతోమంది స్కూల్ నిమిత్తమై, ఎంతోమంది వారి వారి పనుల నిమిత్తమై పలు పలు ప్రయాణాలు చేస్తుండగా వారి రాకపోకలు ఏం సహాయం దయచేశారు తండ్రి. అంత కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా దేవునికి సమస్తము సాధ్యమే కదా తండ్రి. ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో మా మేము నిద్రిస్తుండగా మాకు మీ చల్లని మెల్లని స్వరం వినిపించి గ్రహించుకునే శక్తిని మాకు ఇవ్వండి ప్రభు. మీరు మాట్లాడే దేవుడు నాయన, చేయి విడిచిపెట్టే దేవుడుగా నాయ కాదు కదా నైనా యేసయ్య తండ్రి. పరిశుద్ధుడా, ఇలాగే ఈ రాత్రికాల సమయంలో గాఢ నిద్ర కలగజేయండి ప్రభా. అగ్ని కంచి వేసి బంధకాలను నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో తరిమి కొట్టండి ప్రభా. పగటి వేళ ఎగురు బాణమునకైనా, చీకట్లో సంచరించి తెగులుకైనా, మధ్యాహ్నమందు పాడు చేయ రోగమునకైనా నువ్వు నువ్వు భయపడకుందువు అని సెలవిచ్చిన విధంగా మేము ఏ విషయానికి చింతించం తండ్రి, ఏ విషయానికి బాధపడం తండ్రి, ఏ విషయానికి భయపడం తండ్రి. మా చింత యావత్తు మీ మీద వేసి మేము పడకలు వెళ్తుండగా మేము ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇస్తారని, అలాగే మా హృదయంలో ఉన్న ప్రతి వేదనను మీకు అప్పగించుకునే హృదయాలు మాకు ఇవ్వండి. మేము మనుషుల వైపు చూడకూడదని మీ తట్టు తిరిగే హృదయాలు మాకు ఇవ్వనైనా సమస్త మెరిగిన దేవాతి దేవ కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా యేసయ్య తండ్రి. అలాగే రేపు వేకువజామునే లేచి మూడు గంటల ప్రాంతంలో మాకున్న అవసరతల కోసం ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వనైనా యేసయ్య తండ్రి. మీరు మాట్లాడే దేవుడు నైనా మాట్లాడండి ప్రభా. మీ చల్లని మెల్లని స్వరం వినిపించుకుని గ్రహించుకునే శక్తి మాకు ఇవ్వండి ప్రభా. మీ స్వ స్వప్నంలో మాట్లాడండి ప్రభా, దర్శనం ఇవ్వండి ప్రభా, అలాగే లేకపోతే వాక్యానుసారం మాట్లాడండి ప్రభా. అలాగే మాకు ఏ విషయానికి భయపడకుండా చింతించకుండా మా చింత యావత్తు మీ మీద వేసే హృదయాలు మాకు ఇస్తారని, అలాగే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని రాత్రికాల సమయంలో మీ యొక్క కాపుదల ఉంచుతారని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలు అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.